హాయ్ అక్క.
హాయ్ రా, ఈ మధ్య రావట్లేదు?
కొంచెం బిజీగా ఉన్నా అక్క.
కొంపదీసి పెళ్ళేమైనా సెట్ అయిందా?
అలానే ఉంది అక్క. నాకేమో love చేసి పెళ్లి చేసుకోవాలనుంది, అమ్మ వాళ్ళేమో అరేంజ్ మ్యారేజ్ చూసేశారు. వచ్చే అబ్బాయి ఎలా ఉంటాడో ముందే తెలుసుకోవడం తప్ప అక్క. పెళ్లి చేసుకొని డివోర్స్ తీసుకునే కన్నా పెళ్ళికి ముందే ఎలా ఉంటాడో తెలుసుకొని దూరం అవడం మంచిది కదా. పేరెంట్స్ బాధ్యత అని భారం దించుకుంటారో లేక పెళ్లి చేయడమే వాళ్ళ హక్కు అనుకుంటారో అస్సలు అర్థమే కాదక్క.
ఏం చేసినా మన మంచికే కదమ్మా. అట్లని ఈ రోజుల్లో love అంత మంచిది కాదమ్మా. నిజమైన love దొరకట్లేదమ్మా చూసి. ప్రతి ఒక్కరికి అమ్మాయితో అవసరమే తప్ప ప్రేమ కాదమ్మా. కానీ నువ్వు చెప్పింది కూడా కరెక్టే. పెళ్ళయ్యాక బాధపడ్డం కన్నా పెళ్ళికి ముందే నిజమేంటో తెలుసుకొని జాగ్రత్త పడ్డం మంచిదమ్మా.